టేస్టీగా సింపుల్గా అయిపోయి అటుకులతో కట్లెట్స్ చేశాను. పైకి క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. అటుకులను ఒకసారి కడిగేసుకొని నీళ్లు వంపేసి ఆ చెమ్మదనంతోనే ఒక 15 నిమిషాలు నానబెట్టాలి. పచ్చి అటుకులను కాస్త క్రష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కార్న్ఫ్లోర్లో ఉప్పు, వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపలను మ్యాష్ చేసుకోవాలి. 15 నిమిషాలకి అటుకులు నానుతాయి. అప్పుడు చేత్తో గట్టిగా నొక్కుతూ మ్యాష్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న బంగాళదుంప, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, చాట్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసేసి ముద్దలా రెడీ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బంగాళదుంపలు అటుకుల్లో ఉన్న చెమ్మదనం సరిపోతుంది. తర్వాత కాస్త మందంగా కట్లెట్స్ లాగా రెడీ చేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ మిక్సర్లో డిప్ చేసుకొని పొడి అటుకులు క్రష్ చేసుకున్నాం కదా, దాంట్లో అద్దేసుకొని బాగా కాగుతున్న ఆయిల్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే అటుకులతో కట్లెట్స్ అయితే రెడీ.